Audio Jungle.
కాలినడకన అరసవిల్లి శ్రీ సూర్య భగవాన్ని దర్శనం. నగర సంకీర్తన దీక్షను ముగించుకుని శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం అరసవల్లి వారిని దర్శించుకునేందుకు కాలినడకన వెళ్తున్న లావేరు మండలం వెంకటాపురం, ఎల్లన్పురం, కొత్త కుంకాం, పాత కుంకాం గ్రామాలకు చెందిన భక్తులతో కొంత దూరం నడిచి సంఘీభావం తెలిపిన విజయనగరం పార్లమెంటు సభ్యులు *శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు* గారు మరియు ఎచ్చెర్ల శాసనసభ్యులు *శ్రీ నడికుడిటి ఈశ్వరరావు* గారు మరియు ఎచ్చెర్ల జనసేన ఇన్ఛార్జ్ *శ్రీ విశ్వకేశన్* గారు.
పెట్టు పెట్టు. రామ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్లోగా తోసుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్. చాలా సంతోషం భక్తులందరికీ. ఈరోజు లావేరు మన ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం నుంచి వెంకటాపురం గ్రామం నుంచి ఆ చుట్టుపక్కల ఎజ్జాలపురం, ఎజ్జాలపాలెం, గోవిందపురం, లింగాల వలస, కొ- కొత్త కుంకం, పాత కుంకం, అటు అదపాక ఈ గ్రామాల నుంచి, వెల్లనపురం ఈ గ్రామాల నుంచి భక్తులందరూ కూడా స్వాములు, అయ్యప్ప స్వాములు, అలాగే రామ భక్తులు అందరూ కూడా ఈరోజు మంచి కార్యక్రమం తలపెట్టారు. మన ఎచ్చెర్ల నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలి, ఆ రాముని దయ మన మీద ఉండాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఆ గ్రామం నుంచి, మన లావేరు మండలం నుంచి మన ఆదివారం ఈరోజు మన ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ మూర్తిని దర్శించుకొని పా- పాదయాత్రతో నడిచెళ్ళి సూర్యనారాయణ మూర్తిని దర్శించు.